ఈరోజు బంగారు గాజులు అనే సినిమా గురించి వీడియో చేస్తున్నాను. ఈ చిత్రం అన్నా చెల్లెళ్ళ సెంటిమెంట్తో రూపొందినటువంటి చిత్రం. ఈ చిత్రం ఆ సంవత్సరం బంగా కాంస్యనంది అవార్డు కూడా సినిమాకు నిర్మాతగా నిర్మించినటువంటి తమ్మారెడ్డి కృష్ణమూర్తి మరియు కథ రాసినటువంటి రాజశ్రీ ఇద్దరూ కూడా కాంస్యనందులు పొందారు. ఈ చిత్రంలో విశేషం ఏంటంటే ఈ చిత్రాన్ని అంజలీదేవి ఇంట్లో షూటింగ్కు ఉపయోగించారు. ప్రధాన తారాగణం అక్కినేని నాగేశ్వరరావు, భారతి, పద్మనాభం, గీతాంజలి, కాంతారావు మొదలైన వారు. ఈ చిత్రానికి సంగీతం అందించింది తాతినేని చలపతిరావు, నేపథ్యగానం ఘంటసాల, సుశీల, ఎల్లారీశ్వరి, గీత రచన నారాయణ రెడ్డి, దాశరథి కృష్ణమాచార్య, సంభాషణలు పినిశెట్టి శ్రీరామూర్తి, ఛాయాగ్రహణం కమల్ ఘోష్. ఇక కథాంశానికి వస్తే కోటిపల్లిలో రాము, ఏఎన్ఆర్, రాధ, విజయ నిర్మల అన్నా చెల్లెళ్ళు అన్యోన్యంగా జీవిస్తూ ఉంటారు. రాముకు చెల్లెలంటే పంచ ప్రాణాలు. ఆ ఊరు రైస్ మిల్ యజమాని రావోజీ మన విలన్ నాగభూషణం అన్నమాట. అతని అనుచరుడు దాసు, అతని అతను జగ్గారావు. రాము ఆ మిల్లులో లారీ డ్రైవర్గా పనిచేస్తూ ఉంటాడు. రావోజీ స్మగ్లింగు, అక్రమ వ్యాపారాలు చేస్తూ పైకి మంచివానిలా నటిస్తూ ఉంటాడు. వ్యసనపరుడైన రావోజీ ఒకనాడు రాము ఊరిలో లేని సమయంలో రాధను బలవంతం చేస్తాడు. అతని నుంచి తప్పించుకున్న రాధ ఓ నదిలో దూకుతుంది. చెల్లెల కోసం వెతుకుతూ వచ్చిన రాముపై వారు హత్యా నేరం మోపుతారు. ఇక రాము చెల్లెల కోసం వెతుక్కుంటూ హైదరాబాద్ వెళ్ళిపోయి అక్కడ ఒక చోట ఆ రేలింగ్ వద్ద కారు డ్రైవర్గా చేరి అంత క్రితం పరిచయం ఉన్న అవతారం అంటే పద్మనాభ ఇంట్లో ఆశ్రయం పొందుతాడు. మరి చివరకు ఎలాగా అన్నా చెల్లెళ్ళు కలుసుకున్నారు, ఈ చెల్లెలు ఒక్కతే కాదని వాళ్ళిద్దరూ కవల పిల్లలని, ఆ చెల్లెలిద్దరికీ మరి విడిపోయారని ఆ కథ అంతా కూడా మనకి చివరిలో తెలుస్తుంది. అప్పుడు రాము చెల్లెలిద్దరికీ కూడా బంగారు గాజులు తొడగటంతో శారదా రాముల వివాహం అవడంతో చిత్రం సుఖాంతమవుతుంది. ఇక దీంట్లో పాటలు చాలా బాగుంటాయి. ఇక చెల్లాయి పెళ్లి కూతురాయను పాలవెల్లెలే నాలో పొంగిపోయిను అనేటువంటి పాట ఘంటసాల చాలా బాగా పాడారు. తర్వాత వలపు ఏమిటి ఏమిటి వయస్సు తొందర చేయుట ఏమిటి అదొక పాట చాలా బాగుంటుంది, సుశీల పాడారు. ఇక విన్నవించుకోనా చిన్న కోరిక ఎన్నాళ్ళు నా మదిలో ఉన్న కోరిక, ఇటువంటి మంచి పాటలన్నీ దీంట్లో ఉన్నాయి. ఈ సినిమా బాగానే సెంటిమెంట్ అన్నా చెల్లె.